అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి వారి జూలై మాసం అనగా శనివారం రోజు ఈ రోజున ఈ జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? తెల్లారితే ఈ రాశి జాతకులు మీకు జరిగేది ఇదే తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆనందంతో గంతులు వేస్తారు. ఏం జరగబోతుంది, ఎటువంటి గోచార ఫలితాలు ఈ రాశి వారి జాతకులకు ఈ రోజున కలగబోతున్నాయో అన్నీ కూడా వివరంగా వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం శ్రీ వారాహిదేవి ఏ నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ రూపంలో అమ్మవారిని తలుచుకుంటూ తెలియజేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. మిమ్మల్ని గతంలో వెంటాడిన సమస్యలకు ఒక ముగింపు అనేది పెద్దగా ఈ రోజునైతే కలగబోతుంది. ఇది భగవంతుడి ఇచ్చ, భగవంతుడి అనుగ్రహం. మీకు మీకు ముగింపు అనేది రాబోతుంది. మీకు మీ పట్ల మరింత నమ్మకాన్ని కూడా పెరిగేలాగా చేస్తుంది ఆ యొక్క పనితీరు అనేది. అలాగే మీ యొక్క లక్షణాలు, మనస్తత్వం, చేసేటువంటి ప్రతి పని, గుణగణాలు ఇవన్నీ కూడాను తెలుసుకుందాం. ఈ రోజున ఈ రాశి వారి జాతకుల గురించి ప్రతిదీ కూడా పూసగుచ్చినట్టుగా చెబుతాము. చాలా మంచి వ్యక్తులు, అంతేకాకుండా మంచి హృదయములని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశి జాతకులు ఏదైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు సమస్యను చాలా తెలివిగా, చాకచక్యంగా ఆలోచించే నిర్ణయం అయితే తీసుకుంటారు. ఎవరికైనా సరే సహాయం చేయాలి అంటే ముందంజలో ఉంటారు. అలాగే ఏదైనా ఒకటి నిర్ణయించుకున్నారు అంటే ఖచ్చితంగా కూడా నెరవేర్చే వరకు కూడా నిద్రపోని మనస్తత్వం ఉంటుంది. ఈ రోజున మీరు చాలా ఎక్కువగా మీ యొక్క పనులలో బిజీగా ఉంటారు. ఉన్నప్పటికీ కూడా అయినప్పటికీ కూడా కాస్త ఖాళీ సమయం దొరికిన చాలా ఆనందంగా స్నేహితులతో, బంధువులతో గడపబోతున్నారు. ఈ రోజున మీకు మీకుగానే తెలియకుండానే మీ మనసులో ఉన్నటువంటి స్వేచ్ఛ, స్వాతంత్రం అనే భావనకు ఊపిరి పోసుకుంటుంది. ఈ రోజున సంతోషంగా ఎంజాయ్ చేస్తారు. అయితే మీకు మరికొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు కూడా చెప్పాలి, మీరు తెలుసుకోవాలి. తెలుసుకొని వాటి నుంచి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏ దేవత ఆరాధన చేసుకోవడం వలన ఇంకాస్త ఈ రోజున అనుకూలంగా ఉంటుందో తెలుసుకొని ఈ రోజునైతే తప్పకుండా ఆ దేవత ఆరాధన అయితే కూడా చేసుకోండి. వీరికి ఏదైనా సరే ఫ్రెండ్స్ కానీ ఫ్రెండ్స్ సర్కిల్ కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ పని చాలా సక్రమంగా నిర్వర్తిస్తారు. అలా కొనసాగించడానికి ఎన్ని సమస్యలు అడ్డు తగిలినా, ఎంతమంది అడ్డు తగిలినా, కొంతమంది ఏమిటంటే పని కట్టుకొని మరి మీకు అడ్డు తగులుతూ మీకు కోపం తెప్పించే సందర్భాలు కూడా ఉంటాయి, చూస్తూనే ఉన్నారు. అటువంటప్పుడు కూడా చాలా కూల్గా అందిస్తారు. గంభీరంగా హుందాగా వారికి కనిపిస్తారు తప్ప మీ మనసులోని మాత్రం చాలా అంటే చాలా బలమైన శక్తి ఉంటుంది. ఎంతమంది అయినా సరే అడ్డురాని, అడ్డు తగలని, ఏ సమస్య అయినా సరే కానీ మిమ్మల్ని ఎవరు కూడా బయట పెట్టలేరు. ఎందుకంటే మీ యొక్క నమ్మకం ఒకటి, భగవంతుడు. మేము భగవంతుడిని నమ్ముకున్నాము కాబట్టి భగవంతుడే మాకు అన్నిటినీ కూడా అందజేస్తాడు, కష్టాన్ని దూరం చేస్తాడు, సమస్య రాకుండా ఆదిలోనే తూచేస్తాడు. ఈ యొక్క మంచి ధైర్యాన్ని మీరు కలిగి ఉంటారు. కాబట్టి మీకు ఎంతటి కీడు తలపెట్టాలని చూసినా సరే వాళ్ళు కూడా వాళ్ళకు వాళ్ళగానే సైడ్ అయిపోతారు. కానీ మిమ్మల్ని కనీసం మిమ్మల్ని ఏమీ కూడా చేయలేక నిరాశగా వెనుదిరిగి వెళ్ళిపోతుంటారు. ఆ శత్రువులు కూడా మీకు లెక్కపోలేదండి. అటువంటి మంచి మనస్తత్వం, నిస్వార్థమైన హృదయంతో అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటారు. కాబట్టి మీకు దైవ బలం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి అయితే చాలా రోజుల నుంచి ఏమిటి అంటే ఆర్థికపరమైన కఠినమైన సమస్యలు చాలా ఎక్కువగానే ఎదురవుతూ ఉన్నా వీరు ఎక్కడ కూడా నిజాయితీ అనేది విడిచిపెట్టకుండా కొంతమంది ఏమిటంటే కనుక వారికి ఆర్థికపరమైన లాభాలు రావడం లేదని చెప్పి అక్రమంగా కూడా అయినా సరే సంపాదించడానికి కూడా పూనుకుంటారు. కానీ మీరు మాత్రం ఎక్కడ కూడా వీరి యొక్క నిజాయితీని, పట్టుదలని విడిచిపెట్టరు. మాకు వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు, మా మనసత్వం ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటుందని చెప్పి చాలా మంచి స్వభావం కలిగి ఉంటారు. అయితే మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు చాలా ఎక్కువగా ఉండడం వలన కొంచెంగా మీరైతే గత కొంతకాలం నుంచి కూడా కాస్త సమస్యలు అయితే ఎక్కువగా చిక్కుకొని అని కూడా చెప్పుకోవచ్చు. మంచి ప్రయోజనాలు పొందేందుకు ఒక చిన్న పరిహారం కూడా తెలియజేస్తామండి. ఏకాగ్రతగా మంచి పని అయితే మీరు చేయబోతున్నారని చెప్పుకోవాలి. ఈ రోజున ఆ పని కూడా చాలా పెండింగ్లో ఉన్న పని మీరు మరలా తిరిగి ఎందుకు కానీ మీకు మంచి ఆలోచన వస్తుంది. ఆ పనిని మరలా రీస్టార్ట్ చేస్తే ఏదైనా సరే వర్కౌట్ అవుతుందేమో అని చెప్పి ఒక మంచి మనసుతోని పెండింగ్లో ఉన్న పనిని కూడా మరలా మీరు రీస్టార్ట్ అయితే చేయబోతున్నారు. దాని వలన మీకు ఎంతో కొంతనైనా సరే లాభం అయితే కలుగుతుంది. అలాగే కొంతమంది ఏమిటంటే గనక చెడు కాలం ఉంటుంది, మంచి కాలం ఉంటుంది. మంచి కోసం చాలా ఎక్కువగా భగవంతుడిని ఆరాధిస్తుంటారు. మీరు చెడు కాలం నుంచి కూడా బయటపడడానికి కూడా భగవంతుడిని ఎక్కువగా ఆరాధిస్తున్నారు కూడా. ఎదురయ్యే కష్ట నష్టాలు కూడా సమస్యలు ఇవేమీ కూడాను మీ నుంచి అయితే దూరం అయితే కావడం లేదు. అయితే మీరు చేయాల్సిన పని ఏమిటి అంటే గనక మీ సమస్యను మీ నుంచి దూరం కావాలన్నా, ఇబ్బందులు కష్టం తొలగిపోవాలన్నా ఉదయం నిద్ర లేవగానే చక్కగా సూర్య నమస్కారాలు చేసుకోండి. సాయంత్రం సంధ్యావేళలో ఇంట్లో దీపారాధన వెలిగేలాగా చూసుకోండి.
ఎవరిని కూడా ఎవరి మీద కూడాను మనసు నొప్పించే ప్రయత్నం చేయొద్దు. మీ పని మీరు ధర్మబద్ధంగా న్యాయపరంగా కూడా చేసుకుంటూ ఉండండి. మిగతాదంతా కూడా భగవంతుడి పైన ఆధారపడి ఉంటుంది. ప్రేమికుల పరంగా కూడా చూసుకుంటే కనుక మీ యొక్క ప్రియురాలి అవకతవకల వలన కొంచెంగా ఇబ్బంది అయితే అవుతారు. వారి ప్రవర్తన వల్ల మీ మనసు కొంచెంగా అప్సెట్ అవుతుంది. వారి ప్రవర్తన ఈ రోజునైతే నచ్చకపోవచ్చు అని కూడా మాత్రమే అర్థం. ఒకవేళ విషయంలో కానీ లేదంటే ఒక వారి యొక్క మాట కానీ వారి యొక్క ప్రవర్తన కానీ ఇలా ఏదో ఒక విషయంలో కొంచెంగా వారి యొక్క ప్రవర్తన వలన మీరు మూడవ వైపు అయిపోతారు. ఇక పెద్ద వ్యాపార ఒప్పందం చేసుకోబోతున్నారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశికి సంబంధించినటువంటి ఈ రోజున పెద్ద వ్యాపార ఒప్పందాన్ని అయితే చేసుకోబోతున్నారు. అలాగే కొన్ని భావోద్వేగాలను మీరు కొంచెంగా అదుపులో ఉంచుకోండి. ఇక మీకు కొంత సమయం కూడా కేటాయించబోతున్నారు. కానీ కొంత అత్యవసర కార్యక్రమాల వల్ల కొన్ని ప్రణాళికలు కూడా కొంచెంగా విఫలమవుతాయి. మీరు వేసుకున్న ప్రణాళికలు మీకు ఏర్పడిన అత్యవసర పనుల వల్ల మీరు అనుకున్న అన్ని వాటికంటే కూడా కొంచెం అచ్చ అంచనాలు తక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విధానంగా మీరైతే కొంచెం ఈ విషయంలో విఫలమైతే అవుతారు. ఈ యొక్క వైవాహిక జీవితంలో కూడా ఈ రోజున అనుకూలంగా జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా తిరిగి పొందుకోబోతున్నారు. మీకు ఇష్టమైన ఫుడ్ని చక్కగా చేయించుకొని కుటుంబ సభ్యులతో కలిసి టైం స్పెండ్ చేస్తారు. మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి ఈ రోజున అంటే మీకు తెలియనటువంటి ఒక నూతన వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడని చెప్పుకోవాలి. ఆ వ్యక్తి ద్వారా మీకు కొంచెం ఈ రోజు అయితే క్లిష్ట దశ అయితే రాబోతుంది. మీరు దా దాటబోదనే చెప్పాలి. అంటే వారు ఇచ్చే సలహా కావచ్చు, ఇలా మాట కావచ్చు, కోపంగా ఉంటానడం, వారి మాట నచ్చటం లేదనో, మీ మనసుకు అస్సలు కూడా ఇష్టం లేదనో, ఇలా ఏదైనా సరే కానీ మీ ఆ యొక్క సలహాను మీరు తీసుకోకుండా ఉండద్దు. ఎందుకంటే వారి యొక్క మాటలు, సలహాలు, వారి యొక్క రాక ఏదో ఒక రకంగా మీకైతే మంచి లాభాన్ని అయితే తెచ్చిపెడతాయి. అలాగే ఏదైనా సరే కానీ మాకు ఇలా సమస్య ఉంది, మేము సమస్యను ఫేస్ చేస్తున్నాము అని చెప్పి ఏదో ఒక మాట కలిపి సంబంధించిన ఏదో ఒక సలహా వారి ద్వారానైతే మీరు పొందడం అయితే మీకు వచ్చిన ఆ వ్యక్తి సలహాను ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ సలహా పాటించటం వలన మీకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా కుటుంబ సభ్యులకు చేరవేసినటువంటి అద్భుత సమయం అయితే ఇది. వారు తలదించుకునే సందర్భాలు వారికి తీసుకురాకుండా మీ ప్రయత్నం కూడా మీరు తప్పకుండా చేయండి. సక్సెస్ఫుల్గా మీకైతే ఈ రోజున అయితే మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమకు సంబంధించిన విషయాలు కూడా ఈ రోజున కొంచెంగా కీలకమైనటువంటి మార్పులు అయితే మీ జీవితంలో జరగబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మీ బంధానికి సంబంధించినటువంటి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో కొంచెంగా విభేదాలు కూడా ఏర్పడే ఉండే అవకాశం ఉంది. ఇరు వర్గాల మధ్య, ఇరు కుటుంబాల మధ్య పెద్దగా మీకు మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది. కానీ కొంతమేర మీరైతే ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉంటాయి.
కాబట్టి కొంచెం జాగ్రత్త. ఈ రోజున ఎవరైతే వివాహాలకు సంబంధించి చర్చలు కానీ లేదంటే ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఇది వరకు అన్నీ కూడా సక్సెస్ఫుల్గా చూడబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు సాయంత్రానికి మంచి శుభవార్త అనేది వినబోతున్నారు. ఆ శుభవార్త అనేది కూడా మీరు చాలా రోజుల నుంచి కూడా ఇక మేము ఈ శుభవార్తలు వినలేమేమో అని చెప్పి ఆశలు వదిలేసుకున్న శుభవార్త కూడా ఈ రోజున సాయంత్రానికి కూడా తప్పకుండా ఎవరో ఒకరి ఫోన్ కాల్ కావచ్చు, ఎవరైనా సరే మనిషి వచ్చి ఇలాంటి సందర్భంలో మీకు ఆ వార్త చేరవేయాల్సినటువంటి పని మీకు సక్సెస్ఫుల్ అయిందని చెప్పి ఏదో ఒక విధానంగా అయితే చెప్పవచ్చు. ఈ రోజున ఇలా మంచి శుభవార్త అయితే సాయంత్రానికి వింటారు. ఆ శుభవార్త వల్ల మీ ఇంటిల్లిపాది అందరూ కూడాను చాలా సంతోషంగా ఉంటారు. అనుకూలమైన వాతావరణానికి అయితే కుటుంబంలో ఎదురు ఏర్పడుతుంది. సాంకేతిక రంగం, సాంకేతిక అనుభవజ్ఞులు అయితే గనక పరిశోధన, వి విద్యారంగం, మానవతా రంగం, అలాగే కళాత్మక రంగం ఇలాంటి రంగాల్లో ఉన్న వారికైతే ఈ రోజున అనుకూలం. ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. కాబట్టి కన్ వృశ్చిక రాశి వారికి అయితే మంచి జరగాలంటే మాత్రం దైవారాధన మాత్రం మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. ఏ సమస్యలైనా సరే మీ నుంచి అయితే అన్నీ కూడా దూరం అవుతాయి. మీరు చేయాల్సిన పని ఏమిటంటే కనుక దైవారాధన చేసుకోవాలి. మీరు అమ్మవారి ఆరాధన చేసుకోవాలి, కుంకుమార్చన చేసుకోవాలి. అమ్మవారికి కుంకుమార్చన కనుక చేసుకున్నట్లయితే మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు.